హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రోగనిరోధక శక్తిని పెంచే 3 రకాల రసం రెసిపీస్ని చూపిస్తున్నానండి. ఈ శీతాకాలంలో దగ్గు, జలుబు ఇంకా మరికొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు ఈ విధంగా రసం తయారు చేసుకుంటే వేడివేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నోటికి రుచిగా, కడుపుకి హాయిగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఉసిరి రసం తయారు చేయడం కోసం ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని గిన్నెలోకి సగం వరకు నీళ్ళని తీసుకోవాలి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒక అర స్పూన్ వరకు వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని వేసుకుని బాగా మరిగించుకోవాలి. రసం ఎంత బాగా మరిగితే టేస్ట్ అంత బాగుంటుందండి. పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత అన్ని పావు టీ స్పూన్ చొప్పున మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, చిటికెడు ఇంగుని వేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత 2-3 రెమ్మల కరివేపాకుని వేసుకుని మరుగుతూ ఉన్న చారులో ఈ పోపు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక 4 వరకు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి, ఒక పావు టీ స్పూన్ వరకు దంచిన మిరియాలను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని ఒక బౌల్లోకి తీసుకుని కొద్దిగా చల్లారనివ్వాలి. వేడి మీద ఉసిరి మిశ్రమాన్ని అసలు వేయకూడదండి, అందులో ఉండే విటమిన్ సి అంతా పోతుంది. కొద్దిగా వేడి తగ్గిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న ఉసిరి ముద్దని వేసుకోవాలి. ఈ ఉసిరి రసం నోటికి రుచిగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఇంకా టమాటా అలాంటివి ఏమీ వేయనవసరం లేదు. ఉసిరికాయ ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మరొక immunitybooster రసం చూద్దాము. గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు కందిపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి 2-3 గ్లాసుల నీళ్లని వేసుకుని కుక్కర్లో పెట్టుకొని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. కుదిరితే పప్పుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకుంటే చాలా చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఈ రసంలోకి పొడి కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఈ మూడింటిని బాగా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపంతా బాగా వేగిన తర్వాత ఇంగువ, ఇంకా కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగు, ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని రసం వేసుకోవాలి. ఇందులో కొద్దిగా బెల్లం వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికిన పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు రసంకి తగినట్లుగా వాటర్ కూడా వేసుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా మిశ్రమం అంతా ఇలా బాగా ఉడికిన తర్వాత మెదిపి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి. రసం ఈ విధంగా పలుచగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉండగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. ధనియాలు, మిరియాలు, జీలకర్ర పొడి ఈ విధంగా తయారు చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి రసం తయారు చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. రసం అంతా ఇలా బాగా మరిగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా మిరియాల రసం రెడీ అయింది. ఇప్పుడు ఉలవచారుని చూద్దాము. ఈ ఉలవచారు వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఉలవచారుని తయారు చేయడం కోసం ఉలవలని ఒక 12 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఈ ఉలవలు ఎంత బాగా నానితే అంత ఆరోగ్యానికి మంచిదండి. మొదట ఉలవలని ఒక కప్పు వరకు తీసుకుంటే 2-3 సార్లు శుభ్రంగా కడిగి మంచినీళ్లను వేసుకుని నానబెట్టుకోవాలి. ఆ వాటర్ని అసలు పడేయకూడదండి. ఇప్పుడు ఉడికించుకోవడం కోసం ఈ ఉలవలని కుక్కర్లోకి తీసుకుని మనం నానబెట్టుకున్న వాటర్తో కలిపి మొత్తం ఒక 8 నుంచి 9 కప్పుల వరకు వాటర్ని వేసుకుని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఉలవలని నానబెట్టగా వచ్చిన వాటర్ని అస్సలు పడేయకండి. ఈ విధంగా ఉలవలని ఉడికించుకోవాలి. ఎక్కువ విజిల్స్ రావాలండి, ఒక 10-15 వరకు విజిల్స్ రావాలి. అప్పుడే ఉలవలు మెత్తగా ఉడుకుతాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోంచి వాటర్ని సెపరేట్ చేసుకోవాలి. ఇందులో ఈ ఉలవలతోటి గుగ్గిళ్ళను కూడా తయారు చేసుకోవచ్చండి. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. ఇప్పుడు వాటర్ని ఈ విధంగా సెపరేట్ చేసుకున్న తర్వాత 1-2 గరిటెల వరకు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఉలవచారు చిక్కగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నల్ల ఉలవలు కూడా ఉంటాయి, వాటితోటి కూడా చారుని ఇదే విధంగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఉలవచారులోకి పొడి కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూను జీలకర్ర వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అన్ని రసాలకి ధనియాలు, జీలకర్ర, మిరియాల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసుకుని పోపంతా బాగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లి తరుగు, కరివేపాకు, దంచిన వెల్లుల్లి వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారే వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న ఉలవల పేస్ట్ని వేసుకుని ఒక నిమిషం పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఆల్రెడీ ఉడికిపోయినవే కాబట్టి ఎక్కువ టైం పట్టదండి, ఒక నిమిషం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఉలవల వాటర్ని వేసుకుని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు నీళ్ళని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపుని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఉలవచారు ఇలా బాగా మరుగుతూ ఉండగా ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న మిరియాలు, ధనియాలు, జీలకర్ర పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఈ ఉలవచారు ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ ఉలవచారు వేసుకుని పక్కన ఏదైనా ఫ్రై నెల్చుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా ఇందులోకి కొద్దిగా బెల్లం ముక్కను వేసుకుంటే పులుపు, ఉప్పు అంతా సమానంగా బ్యాలెన్స్ అవుతుంది. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉలవచారు రెడీ అవుతుంది. ఇవే కాకుండా మన ఛానల్లో ఉసిరికాయతోటి చేసిన పులిహోర, మరికొన్ని ఉసిరికాయ రెసిపీస్, ఇంకా ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసిన కూరలు, చాలా రకాల ప్రసాదాలు కూడా ఉన్నాయి. వాటి యొక్క లింక్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు అన్ని నోటిఫికేషన్లు మీకు ఈజీగా వస్తాయి. Thanks for watching.